Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు చిన్న పిల్లలు కూడా చేసుకునే అంత ఈజీగా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే డీప్ ఫ్రై చేసిన ముక్కల కంటే కూడా ఇవే చాలా సాఫ్ట్గా టేస్టీగా అనిపిస్తాయి. దీనికోసం మనం ముందుగా చేప ముక్కల్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. మీరు ఎన్ని ముక్కలు తీసుకుంటున్నారో దాన్ని బట్టి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద స్పూన్తో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి, కొద్దిగా ఆయిల్, అలాగే కొంచెం నిమ్మరసం, ఒక చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఫ్రై కోసం చేప ముక్కలు మరీ థిక్గా లేకుండా అలాగని పల్చగా లేకుండా మీడియంగా ఉండాలి. థిక్గా ఉంటే సరిగ్గా వేగవు, పల్చగా ఉంటే కనుక వేపేటప్పుడు అవి విడిపోతాయి అన్నమాట. సో మీడియంగా ఉండేలా కట్ చేయించుకోవాలి. సో ఇలా మనం కావాల్సిన ముక్కలన్నీ వేసుకుని ఈ మసాలా ముక్కలకి బాగా పట్టేలా అప్లై చేసుకోవాలి. ఇలా బాగా అప్లై చేసి ఒక అరగంట అయినా సరే పక్కన పెడితే కనుక మనకి ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టి ముక్కలు అనేవి టేస్టీగా ఉంటాయన్నమాట, చప్పగా లేకుండా. ఈ మ్యారినేషన్ అనేది కంపల్సరీ అండి. అప్పటికప్పుడు చేస్తే కనుక మనకి ఆ ఉప్పు కారం అనేది ముక్కలకి సరిగ్గా పట్టదనమాట. సో ఇలా అన్నిటికీ చక్కగా అప్లై చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి వేయించుకోవడానికి దలసరిగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని దీనిపైన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఈ చేప ముక్కలు ఎన్ని పడతాయో చూసుకుని దీనిపైన పేర్చుకోవాలి. మనం ఒక 6 పీసెస్ వరకు దీనిపైన ఫ్రై చేసుకోవచ్చు. నేను మొత్తం 8 పీసెస్ మ్యారినేట్ చేశాను కాబట్టి ఈజీగా ఉంటుందని నాలుగు ఒకసారి నాలుగు ఒకసారి వేస్తున్నాను అనమాట. దీనివల్ల మనం చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ముక్క కూడా గట్టిగా కరకరలాడినట్టు అయిపోకుండా చక్కగా తినడానికి బాగుంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మనం 1 మినిట్ తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే ముక్కలు వంగినట్టుగా అయిపోతాయి అన్నమాట. సో జస్ట్ కొంచెం గట్టిపడగానే రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకి ఇలా ఒక దాంతో తీయడానికి అవ్వకపోతే ఇంకొక గరిటె కూడా పట్టుకుని రెండింటితో కలిపి తిప్పుకోవచ్చు అనమాట. ఇలా మనం మ్యారినేట్ చేసి పెడితే కనుక చిన్న పిల్లలైనా సరే చేసేయచ్చు అనమాట, అంత ఈజీగా అవుతుంది ఇది. మనం ఫిష్ పీసెస్ ఇలా ఫ్రై చేసుకుంటే కనుక ఇవి రసం కానీ సాంబార్ కానీ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్లా నంజుకుని తినడానికి చాలా బాగుంటాయి. మనం గ్రేవీ ఎక్కువ కావాలి కలుపుకొని తినడానికైతే వేరే ప్రాసెస్ ఉంది, అది ఇంకొకసారి షేర్ చేస్తాను. చాలామంది ఫిష్ ఫ్రై అనగానే డీప్ ఫ్రైయే చేస్తారు, కానీ అలా చేయడం వల్ల అది బాగా క్రిస్పీగా అయిపోయి తినడానికి ఏమీ మిగలదు దానిలో. కానీ మనం ఇలా చేసుకుంటే పైన లైట్గా క్రిస్పీగా అనిపిస్తుంది, కానీ లోపల చాలా సాఫ్ట్గా ఉండి తినడానికి బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు కూడా ఇలాగే చేస్తాను, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం వేగింది అనుకున్న తర్వాత వీటిని పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనకి ఇంకా 4 పీసెస్ ఉన్నాయి కదా, సో అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా నాలుగింటిని కూడా పెట్టుకుని ఇందాక ఫ్రై చేసుకున్నట్టే అదే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందు పెట్టుకున్న 4 కూడా ఈ గ్యాప్లో పెట్టేసుకుందాం. మొత్తం అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత పైన కొద్దిగా కరివేపాకు చల్లుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రైలోకి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.